Hi hello friends, welcome to SAMANYUDI JEEVITHAM YouTube channel. నేను మీ బనికేన్ రాము. గత రెండు సంవత్సరాలుగా డిలే అవుతున్న సర్పంచ్ ఎలక్షన్స్ రాష్ట్ర ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చి సర్పంచ్ ఎలక్షన్ అయితే జరపబోతుంది. సో గత రెండు సంవత్సరాలుగా ఎప్పుడు ఎప్పుడు అని ఎదురు చూస్తున్న ఎలక్షన్ అయితే వచ్చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు పన్నెండు వేల పైచిలకు సర్పంచ్ అభ్యర్థులు, లక్ష పైచిలకు వార్డు మెంబర్లకైతే ఎలక్షన్ జరగబోతుంది. ముందుగా అభ్యర్థులందరికీ శుభాకాంక్షలు, all the best. So sarpanch election అనగానే గ్రామాలలో స్నేహంగా ఉండే క్లాస్మేట్స్, స్నేహితులు చాలామంది ఎలక్షన్కి ముందు ఎంతో ఆప్యాయతంగా పలకరించుకునే మామ, ఏమే ఏమే బాగున్నావా మామ, అన్న బాగున్నావా అని ఎంతో ఆప్యాయంగా పలకరించుకునే వాళ్ళంతా ఈ ఎలక్షన్ ఈ ఎలక్షన్లో వర్గాలుగా విడిపోవడం, ఒకరికొకరు శత్రువులు అయిపోవడం, దూషించుకోవడం, పగలు పెంచుకోవడం అనేది నిజంగా ఈ సర్పంచ్ ఎలక్షన్ వచ్చిన తర్వాత చాలా ఉంటుంది ప్రతి ఊర్లో, not only ఒక్క గ్రామం కాదు, రాష్ట్ర వ్యాప్తంగా. సో చాలా ఉద్రిక్తత పరిస్థితులు ఉంటాయి. సో ప్రజలు కూడా ఆలోచించాలి, నాయకులు ఆలోచించాలి. సర్పంచి సర్పంచ్ ఎలక్షన్ అనేది మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవడానికి తప్ప మనము గ్రూపులుగా విడిపోయి ఎవరికైతే ఓటేస్తామో మెజారిటీ ఆఫ్ ప్రజలు ఓటేసిన అభ్యర్థి గెలుస్తాడో. ఫైనల్గా గ్రామ అభివృద్ధి కోసమే జరుగుతున్న ఎలక్షన్లు తప్ప మన ప్ర మన పర్సనల్ పగలు, మన పర్సనల్గా గొడవపడడానికి, శత్రువులు అవ్వడానికి కాదు. ఈ ఎలక్షన్ కేవలం గ్రామ అభివృద్ధి కోసమే ఎలక్షన్లు వస్తాయి. సో గ్రూపులుగా విడిపోక తప్పదు. గ్రామంలో ముగ్గురు నలుగురు పోటీ చేసినప్పుడు ఒక్కరికే వేయాల్సి వస్తుంది. వీడు నాకు తిరగకపోయా, నా వెంట తిరగకపోయా, ఇంతకుముందు నాకు మాట ఇచ్చిండు ఇప్పుడు రాలేదు, ఇదంతా చాలా ఉద్రిక్త పరిస్థితులు అయితే ఉంటాయి ఈ సర్పంచ్ ఎలక్షన్తో. సో వాటికి చెక్ పెట్టాలి ప్రజలందరూ. రాష్ట్ర వ్యాప్తంగా జరగబోతున్న ఈ ఎలక్షన్లో ప్రజలు కూడా ఆలోచించి గ్రామంలో ఒక ఐదు ఆరుగురు, ఎందుకంటే ఈ ఎలక్షన్లో కొన్ని చోట్ల జనరల్ వచ్చింది, కొన్ని చోట్ల ఎస్సీ జనరల్, కొన్ని చోట్ల ఎస్సీ లేడీ, కొన్ని చోట్ల బీసీ జనరల్, అలా రాష్ట్ర వ్యాప్తంగా ఎలక్షన్లు అయితే జరగబోతున్నాయి. సో ఎవరు కూడా ఉద్రిక్తలకు లోనవ్వకుండా, అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంతంగా ఓటేయాలి. అట్లాగే ఎవరికి ఓటేస్తే గ్రామం అభివృద్ధి చెందుతుంది, ఎవరికి ఓటేస్తే అక్రమాలకు పాల్పడకుండా ప్రశాంతంగా విలేజ్ ఉంటుందని ఆలోచించి ఓటేయాలని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తున్నా. నిజంగా ఒక ఐదుగురు ఆరుగురు, కొన్ని చోట్ల ముగ్గురు నలుగురు పోటీ చేసినప్పుడు అందులో ఎవరు బెస్టు, ఎవరికి ఓటేస్తే ఊరు బాగుంటుంది అనేది ఆలోచించి వేయాలి. మక్తల్ నియోజకవర్గంలో రేవంత్ రెడ్డి గారు చెప్పినట్లు హాఫ్ బాటిల్కు ఫుల్ బాటిల్కు ఆశపడి ఓటేస్తే అసలు రాజకీయాల మీద అవగాహన లేని వాళ్ళని, అభివృద్ధి అంటే ఏంటో తెలియని వాళ్ళని, నాయకుడు లక్షణాలు లేని వాళ్ళకు హాఫ్ బాటిల్కు ఫుల్ బాటిల్కి ఆశపడి ఓటేస్తే మీకు మీరే శిక్ష వేసుకున్నట్లు అని చెప్పి చాలా అద్భుతమైన మాటలు చెప్పారు రేవంత్ రెడ్డి గారు. నిజమే, రాష్ట్ర ప్రజలు మీ మీ గ్రామాలలో ఎవరిని గెలిపిస్తే గ్రామ అభివృద్ధి చెందుతుందో ఆలోచించి ఆచితూచి ఓటేయాలి. ఓటు వేయకంటే ముందు కూడా ఆ చ డబ్బులు ఇవ్వడం చట్టరీత్యా నేరమే, డబ్బులు తీసుకోవడం చట్టరీత్యా నేరమే. డబ్బులు తీసుకోకుండా ఓటేయండి. ఐదు సంవత్సరాలు ఆ సర్పంచ్ అభ్యర్థిని కానీ మీ వార్డులో వార్డు మెంబర్ని కానీ నిలదీయండి, ప్రశ్నించవచ్చు. మీరు మీరు ఒక ఐదు వందలు తీసుకున్నా, ఒక హాఫ్ బాటిల్ తీసుకున్నా, వెయ్యి రూపాయలు తీసుకున్నా మీరు ఏమాత్రం ఐదు సంవత్సరాలు మీరు ప్రశ్నించడానికి అర్హులు కారు. ఎందుకంటే మీరు ప్రశ్నించినప్పటికీ అడిగినప్పటికీ వాళ్ళు మీకు మేము డబ్బులు ఇచ్చాము, ఫుల్ బాటిల్ ఇచ్చాము, మీకు న్యాయం చేయలేము అనరు. అని ఎక్కడ నాన్సాలో ఎక్కడ లేపాలో అనేది ఆ మనసులో పెట్టుకొని చేస్తుంటారు తప్ప. సో ప్రజలు ఆలోచించాలి. మీరు డబ్బు తీసుకుంటే మీరు ప్రశ్నించలేరు, మీరు ధైర్యంగా గ్రామ పంచాయతీకి వెళ్ళి ధైర్యంగా మాట్లాడలేరు. సో ప్రజలందరూ కూడా ఈ ఎలక్షన్లో డబ్బు తీసుకోకుండా నిజాయితీగా ఓటేయండి, నిజాయితీగా పనులు అడగండి. మీ వార్డు మెంబర్ కానీ మీ సర్పంచ్ అభ్యర్థిని కానీ మీ వార్డులో నిజాయితీగా పనులు చేయించుకోండి. ప్రజలు కూడా ఆలోచించాలి. వాళ్ళు ఇచ్చిన ఐదు వందలు వెయ్యి రూపాయలు అసలు ఐదు సంవత్సరాలు లెక్క కడితే రోజుకు చారణ కూడా పడదు. అంత అంత గలిద్రంలో అయితే మేము మనం బతకట్లేదు. తెలంగాణ రాష్ట్రం ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఎంతో అంత రైతు బంధు, రైతు బీమాలు ఉన్నాయి, రైతు బంధులు పడుతున్నాయి, ఎంతో అంత పంటకు బోనసులు, వడ్ల రేట్లు పెరిగి కూడా పెరిగినాయి. ఆల్మోస్ట్ ఎవరు అడుక్కునే పరిస్థితుల్లో అయితే లేము. ఒకరు రెండు వందలు ఇస్తే కోటర్ బాటిల్ తాగే పరిస్థితులు అయితే ఎవరు లేరు. సో ఈ ఎలక్షన్లో అయితే ఎవరు కూడా డబ్బు తీసుకోకుండా ఓటేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకా ముఖ్యంగా సర్పంచ్ అభ్యర్థులు ఆ గ్రామ అభివృద్ధి ధ్యేయంగా నామినేషన్ వేసామని చెప్తున్నారు చాలామంది. కానీ అందులో ఎంతమంది గ్రామ అభివృద్ధి చేయాలని లక్ష్యంగా ఉన్నారు, ఎంతమంది దోసుకోవాలని ఉన్నారో ప్రజలే గ్రహించాలి. ఇంకా వార్డు మెంబర్లు కూడా నిజంగా వార్డు ముఖ్యంగా వార్డు మెంబర్ల గురించి మాట్లాడుకుంటే మేము చాలా చాలా జిల్లాలో నేను చూశాను. అఫ్కోర్స్ సో వాళ్ళు వార్డు మెంబర్గా నామినేషన్ తర్వాత గెలిచిన తర్వాత ప్రమాణ స్వీకారం తర్వాత వాళ్ళు వార్డులోనే కనిపించారు. వాళ్ళ పేర్లు గ్రామ పంచాయతీలో ఆ బోర్డు పైన ఉంటాయి. అవి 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 ఐదు సంవత్సరాలు ఆ బోర్డులో పేర్లు చూసుకోవడం తప్ప వాళ్ళు వార్డులోకి వెళ్ళి అభివృద్ధి వైపు అంటే నేను ఈ వార్డులో ఎలక్షన్ ముందుకు ఏం హామీలు ఇచ్చాను, ఏం సమస్యలు క్లియర్ చేసేస్తాను అని చెప్పి కనీసం నెలకు ఒకసారైనా వార్డులో నిలబడి వార్డు సమస్యలు పట్టించుకున్న వారు చాలా తక్కువ. అలా వార్డులు వార్డులలో వెళ్ళి వార్డులను అభివృద్ధి చేసిన వాళ్ళు కూడా ఉన్నారు, కానీ చాలా తక్కువ. సో ఈ ఎలక్షన్లో వార్డు మెంబర్లుగా పోటీ చేస్తున్న లక్ష పైచిలుకు అభ్యర్థులు మీ వార్డులలో ఉన్న సమస్యలని ఐదు సంవత్సరాల్లో పరిష్కరించి సో మంచి పేరు సంపాదించుకొని మళ్ళీ మళ్ళీ వచ్చే ఎలక్షన్లో మీరు సర్పంచ్ అభ్యర్థులుగా కూడా గెలవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా వార్డు వార్డు మెంబర్గా గెలవడం నువ్వేం మాట్లాడతావు అనేది ఒక టాక్ అయితే ఉంటుంది. సో వార్డు మెంబర్ కూడా చాలా కీలకమే. వార్డు మెంబర్లు గెలవండి, అభివృద్ధి చేయండి. గ్రామంలో ఎలక్షన్ల ప్రచారం తీరు ఎలా ఉంటుందంటే కొంతమంది న్యూట్రల్గా ఉంటారు, కొంతమంది వన్ సైడ్గా తిరుగుతారు. సో ఒక ఆపోజిట్ వాళ్ళు వన్ సైడ్గా ఉన్న వాళ్ళను కూడా న్యూట్రల్గా ఉన్న వాళ్ళ దగ్గరికి ఓటేయడానికి అన్న అన్న ఖచ్చితంగా ఓటేయాలన్నా, సరే ఎలక్షన్లో పోటీ చేస్తున్నాను ఖచ్చితంగా ఓటేయాలన్నా, నీకేం పనులు కావాలంటే అది చేస్తానే అంటే అన్న తప్పకుండా అన్న చేస్తానన్నా, అన్న నాకు అందరూ అన్న నాకు అందరూ ఒకటే అన్న, మీరు నలుగురు పోటీ చేసినప్పుడు మేము నలుగురు పోటీ చేసారేమో కానీ మాకు అందరూ అవసరమే కదన్నా, మా ఇంట్లో నాలుగు ఓట్లు ఉన్నాయన్నా, నీకు నీకు రెండు వేస్తా ఆయనకు రెండు వేస్తా, అవసరం అంటే నీకే నాలుగు వేస్తానే, అయ్యే నువ్వు అంతా అడగాలి నావే, నువ్వు నువ్వు నాకు ముఖ్యం, ఆయన ముఖ్యమే, నువ్వు నాకు ముఖ్యమే, మాకు ఒకరు తక్కువ ఒకరు ఎక్కువ కాదు అని చెప్పి అప్పటికప్పుడు ఆ అభ్యర్థిని ఖుషి సంతోషపెట్టు సంతోషపెడుతుంటారు. సో అభ్యర్థి అరే నాకు మాటిచ్చాడు, నాలుగులో రెండు అన్న ఇస్తున్నాడు, వీలైతే రెండు అన్న ఇస్తున్నాడు, వీలు కాక మొత్తం వేస్తా పో అన్నాడు, ఖచ్చితంగా రెండు అన్న వేస్తాడేమని చెప్పి సంతోషంగా వెళ్తుంటారు. కానీ నలుగురు పోటీ చేస్తే నలుగురికి న్యాయం చేయాలని కొంతమంది, నలుగురు పోటీ చేస్తే నలుగురికి న్యాయం చేయాలి, నలుగురికి అవసరం మనకని చెప్పి నలుగురికి నాలుగు వేసే వాళ్ళు ఉంటారు. అందరికీ ఇలా వచ్చిన వాళ్ళందరికీ తప్పకుండా నీకు వేస్తా, నాకు అందరూ అవసరమే, ఊరు మనం అంతా ఒకటే అన్నదమ్ములం, పో తమ్మి నీకు వేస్తా పో తమ్మి, అట్లా కాదు తమ్మి, అన్యాయం చేయను తమ్మి అంటూ అందరికీ వేస్తానని నమ్మించి ఒకవైపు వేసుకునే వాళ్ళు ఒకవైపు వేసుకుంటారు. సో గ్రామ పంచాయతీలో సర్పంచ్ ఎలక్షన్ వచ్చింది కాబట్టి ప్రచారంలో అయితే మామూలుగా ఉండదు. ఆ ప్రచారంలో నేను గత ఎలక్షన్లో చూశాను, స్టిల్ ఇప్పటికి కూడా చూస్తున్నాను, ప్రచారంలో ఏం జరుగుతుందో చూస్తున్నాను. చాలా గందరగోళంగా ఉంటుంది, నవ్వు వస్తుంటుంది. సర్పంచ్ అభ్యర్థులకు నిజంగా ఈ పది రోజులు వాళ్ళకు చాలా ఇబ్బంది పడుతుంటారు, ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి వరకు. ఇంకా వార్డు మెంబర్లు అయితే వార్డును కాపలాగా ఉండాలి. ఒక బార్డర్లో ఆర్మీ ఎలా ఉంటాడో ఒక ఇక్కడ వార్డులో కూడా ఆ వార్డును కాపెట్టుకునే కూర్చోవాలి. రాత్రి రాత్రి ఎవడొచ్చి ఎక్కడ దొరుకుతాడో, ఎక్కడ వార్డులో జరి కాలు మొక్కి ఓట్లు వేయించుకుంటాడో, ఇంకేమి ఇస్తాడో, బంగారు డబ్బు కట్టలు ఇస్తాడని చెప్పి ఆ వార్డు మెంబర్ వార్డును కాపలా కాచుకొని కూర్చోవాలి. పొద్దున లేస్తే వాళ్ళకు పూరీలు, వాళ్ళకు మందు మందు అంటూ వాళ్ళు అడిగే ఏమారా అవతల ఇస్తున్నాడు, ఏమారా అంటే వీడు అరే నేమ్మ అవతల ఇస్తున్నాడు, మనం ఇవ్వకపోతే ఏంట్రా బాబు ఓడిపోతామేమో అంటే వార్డు మెంబర్ ఒక ముప్పై వేలు టార్గెట్, ఒక ముప్పై వేలు ఖర్చు పెడదాం అనుకుని వార్డులో నిలబడ్డప్పుడు అక్కడ ప్రత్యర్థి ఆపోజిట్ వ్యక్తి ఓ యాభై అరవై వేలు గుమ్మరిస్తున్నప్పుడు ఖచ్చితంగా దిగిన తర్వాత యుద్ధంలో దిగిన తర్వాత యుద్ధం చేయక తప్పదు అన్నట్లు. సో అప్పు సప్పు చేసుకున్న ఆ ఆపోజిట్ వార్డు మెంబర్ కూడా వీడు ఎంత ఖర్చు పెడితే వాళ్ళు కూడా అంత ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఖర్చు పెట్టి మళ్ళీ రాత్రి బావులు కాపలా కాయాల్సి వస్తుంది ఆ వార్డుని. చాలా అంటే సర్పంచ్ అభ్యర్థి ఇబ్బంది ఉంటుంది, అంతకంటే ఎక్కువ వార్డు మెంబర్ కూడా ప్రతి వార్డులో వాళ్ళు కాపలా కాస్తూ ఓట్లు రక్షించుకొని ఓటింగ్ ఒంటి గంటకు ఓటింగ్ అయిపోయిన తర్వాతనే రిలాక్స్ అయిపోతాడు. అంటే ఒక ఒకరోజు ముందు ఎలక్షన్ ప్రచారం బంద్ అవుతుంది. ఉదాహరణ ఇప్పుడు సెకండ్ విడత పద్నాలుగో తారీఖు ఎలక్షన్, పదమూడో తారీఖు సాయంత్రం ఎలక్షన్ ప్రచారం బంద్ అవుతుంది. అప్పుడు రిలాక్స్ అవుతారు వార్డు మెంబర్లు అందరూ, అమ్మయ్యా అని రిలాక్స్ అయ్యి వాళ్ళకి ఏదో అలవాటు ఉంటే నైన్త్ వేసుకొని రిలాక్స్ అయిపోయి మరి తెల్లారి ఆరు గంటలకు లేచి ఆ వార్డులో ఉన్న వాళ్ళందరూ ఎలక్షన్ తరలించడం. ఈ ఈ పది రోజులు ప్రచారం చేసుకున్నది కాలు మొక్కి ఏలు మొక్కింది మర్యాద చేసింది ఒక ఎత్తు అయితే ఆ రోజు మళ్ళీ అందరికీ మొక్కి మొక్కి పంపిస్తుంటారు, అన్న చూసి ఓటేనికి వెళ్తున్నాం మనకే వేయాలి మనకే వేయాలి అని చెప్పి వాళ్ళు ఇంకా ఆ రోజు మొత్తం మొక్కి మధ్యాహ్నానికి ఓటు అయిపోతే మళ్ళీ సాయంత్రం రిజల్ట్ ఉంటుంది. సో ఎలక్షన్లు ఇలా జరుగుతుంటాయి. సో ఇది ఈ ఎలక్షన్లో బీసీలకైతే తీవ్రమైన తీవ్రమైన అన్యాయం అయితే జరిగింది. ఇంకా పదిహేడు శాతం రిజర్వేషన్లతోటి రెండు వేల పదకొండు లెక్కల ప్రకారమే రాష్ట్ర ప్రభుత్వం జీవో జారీ చేయడం జరిగింది. సో చాలా చాలా అన్యాయం జరిగింది. పన్నెండు పద్నాలుగు వా వార్డు మెంబర్లతోటి కూడా రెండు మూడు వార్డు మెంబర్లు బీసీలకు, పన్నెండు వార్డు మెంబర్లతోటి కేవలం బీసీలకు రెండు వార్డు మెంబర్ల రిజర్వేషన్లు. ఇక సర్పంచ్ అభ్యర్థులుగా బీసీ బీసీ జనరల్ ఇచ్చింది, బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చింది అది చాలా తక్కువ. రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వాలనుకున్నాం, కానీ హైకోర్టులో పిటిషన్ వేసి అడ్డుకోవడం వల్ల మేము ఏం చేయలేకపోతున్నాం. తర్వాత ఎంపీటీసీ ఎలక్షన్లో పార్టీ పరంగా ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తామంటున్నారు. సో ఈ సర్పంచ్ ఎలక్షన్లు కూడా పార్టీ పరంగానే ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వాల్సింది, కానీ ఇవ్వలేదు. సో చాలా బీసీ సమాజం చాలా నిరాశగా ఉంది. సో ఇప్పటికీ బీసీ సమాజం గత ఐదు సంవత్సరాలుగా పరిశీలిస్తే చాలా చాలా చైతన్యమైతమైంది. ఎక్కడ అన్యాయం జరుగుతుంది, ఏ పార్టీ అన్యాయం చేస్తుంది, ఏ వర్గాలు మమ్మల్ని తొక్కుతున్నాయి అనేది చాలా అనేక గ్రామాలలో చాలా చాలా చైతన్యమైతే అయ్యారు. రా చట్టబద్ధత చేయకుండా రిజర్వేషన్లు పెంచుకుంటే రాబోయే రోజుల్లో అన్ని వర్గాలలో బీసీ బీసీ వర్గం కూడా తమ ఓటు తమ తమ వేసుకునే పరిస్థితి అయితే రాబోతుంది. సో ఇది ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్రంలో జరగబోతున్న సర్పంచ్ ఎలక్షన్. ఈ పంచాయతీ ఎలక్షన్లో గెలిచేదెవరు, ఓడేదెవరు, సంతోషపడేదెవరు, బాధపడేదెవరు, గ్రామాలను అభివృద్ధి పరిచేదెవరు, సో రాబోయే ఐదు సంవత్సరాలలో తెలిసిపోతుంది. సో ఇంకా ముఖ్యంగా రాజకీయం అంటేనే, రాజకీయ నాయకుడిగా నేను సర్పంచ్కి పోటీ చేస్తున్నానంటేనే ఇది ప్రజలకు సేవ, ఇది బిజినెస్ కాదు. ఎంతో ఎంతో కొంత అభివృద్ధి చెందిన వాళ్ళే ప్రజాసేవకంటూ రాజకీయాలకు వస్తారు. ఇది ప్రజాసేవ రాజకీయం అంటే గ్రామ సొంత గ్రామం అంటే కన్నతల్లి లాంటిది. సర్పంచ్ అభ్యర్థులకు, వార్డు మెంబర్లకు అందరికీ మరొకసారి శుభాకాంక్షలు, ఆల్ the best. గెలవండి, మీ మీ గ్రామాలని అభివృద్ధి పరచుకోండి. పట్టణాలకు పల్లెటూరులే పట్టుకొమ్మలు, పల్లెటూరు లేనిది రాష్ట్రం అభివృద్ధి లేదు, దేశం అభివృద్ధి లేదు. ప్రతి ఒక్కరు కూడా మద్యానికో మాంసానికో ఆశపడకుండా నిజాయితీ ఓటేయండి. ఈ గత ఎలక్షన్ ఇప్పటివరకు ఎలక్షన్లు అయిపోయి ఐదు సంవత్సరాలు అవుతుంది, ఇంకో రెండు సంవత్సరాలు ఆలస్యమైంది, మొత్తం ఏడు సంవత్సరాలు అయింది. ఈ ఏడు సంవత్సరాలుగా మద్యం తాగే వాళ్ళు మీ నైంటీ మీరే తాగారు, మీ మాంసం మీరే తిన్నారు, ఆదివారం వస్తే మీ ఫుడ్ మీరే తిన్నారు. ఈ ఎలక్షన్ తర్వాత కూడా మళ్ళీ ఐదు సంవత్సరాలు మీ మీ మందు మీరే తాగుతారు, మీ మాంసం మీరే, మీకేం అలవాట్లు ఉన్నావో మీరే ఖర్చు పెట్టుకుంటారు. సో ఈ పది రోజులకు ఈ పది రోజులు ఆ సర్పంచ్ అభ్యర్థి మీద ఆధారపడడం ఎంతవరకు కరెక్టు? అంటే భయానికి, అంటే వీళ్ళు భయాని కోసం వాళ్ళు ఇవ్వడానికి వస్తారు. కానీ వాళ్ళకి నీ ఒక నిజాయితీగా నేను ఓటుకు నోటు కూడా తీసుకోను, నిజాయితీగా ఓటేస్తే ఐదు సంవత్సరాలు అభివృద్ధిలో కూడా భాగమై మా కాలనీలో కానీ మా వార్డులో ఏదైనా పనులు లేకుంటే నేను ప్రశ్నిస్తా అని చెప్పి హామీ ఇస్తే ఎవరు కూడా ఇవ్వరు. సో ప్రజలందరూ ఓటుకు నోటు తీసుకోకుండా నిజాయితీగా ఓటేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. సర్పంచ్ అభ్యర్థులు కూడా గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని పోటీ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఆ గ్రామంలో డ్రైనేజీ సమస్య కానీ, రోడ్ల సమస్య కానీ, అండ్ కరెంటు సమస్యలు ఏవి ఉన్నాయో అన్నీ కూడా పరిష్కరించి సర్పంచ్ అభ్యర్థులు మంచి పేరు తెచ్చుకోవాలి. గ్రామ ఇంకా ము ఇంకా ముఖ్యంగా వార్డు మెంబర్లు కూడా తర్వాత ప్రమాణ స్వీకారమే కాదు, ప్రమాణ స్వీకారం తర్వాత కూడా వార్డులలోకి వెళ్ళి సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, సో ఫ్రెండ్స్ మరొకసారి వార్డు మెంబర్లకు, సర్పంచ్ అభ్యర్థులకు శుభాకాంక్షలు, all the best. So friends, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ SAMANYUDI JEEVITHAM YouTube channel. Thank you.